ఈ రోజు డేటు ఆగస్టు 6వ తారీఖు. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసరావు. అన్నది ఊరు వచ్చేసి కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి నేను 3వ తారీఖు రోజున మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఫుల్ పేమెంట్ కూడా అన్న వాళ్ళు అయితే చేసినారు. అన్న వాళ్ళకు ఈరోజు నేను 6వ తారీఖు డెలివరీ చూసుకుని యాక్సిడెంట్స్ చేయించి నేను రేపు మార్నింగ్ అయితే కంటైనర్కి అయితే పంపిస్తాను. విజయవాడలో అయితే అన్న వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను యాక్సిడెంట్స్ అయితే చేస్తున్నాను. ఫ్లోరింగ్, లోవర్ కానివచ్చు, హ్యాండిల్ క్రోమ్స్ ఇవన్నీ ఇక్కడ దగ్గర ఉండి నేను వేయిస్తున్నాను. కలర్ వచ్చేసి గ్రే కలర్ ఇది. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. క్వాలిటీ బాగుంది వెహికల్.
भाई थोड़ी गाड़ी पीछे कर दो, गाड़ी निकल जाएगी।
సీట్ నికాల్.
हैंड ब्रेक हटा दो, बस निकल जाएगी, फिर दोबारा लगा देंगे।
షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium signature variant 2019 7వ నెల, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 5,70,000కి అయితే తీసేస్తున్నాను. 5,70,000కి అయితే తీసేస్తున్నాను. సన్ రూఫ్ కూడా ఉంది. Push button start, 6 air bag vehicle అనమాట. సిగ్నేచర్ వేరియంట్ అంటే టాప్ ఎండ్, సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్ అయితే వస్తాయి. బండి చాలా బాగుంది వెహికల్. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.